హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో తిరుచానూరు శ్రీ కళ్యాణ వెంకటేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. పద్మావతి సమేత శ్రీకళ్యాణ వెంకటేశ్వరస్వామి ఆలయం తిరుపతి నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచానూరు లేదా అలిమేలు మంగాపురంలో ఉంది. తిరుపతి నుండి బస్సు లేదా ఆటోలో చేరవచ్చు. మహావిష్ణువు ఈ క్షేత్రంలో కళ్యాణ వెంకటేశ్వరునిగా పిలువబడుతున్నాడు. ఆలయం భారత పురావస్తుశాఖ జాతీయ ప్రాముఖ్యత కలిగిన పురాతనమైన స్మారక చిహ్నంగా గుర్తించబడింది. ఆలయం 1967 సంవత్సరం నుండి తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలోకి వచ్చి వారిచే 40 సంవత్సరాలుగా ఉత్సవాలు అర్జిత సేవలు నిర్వహించబడుతున్నాయి. తిరుమలతోపాటు శ్రీకళ్యాణ వెంకటేశ్వరుని ఆలయం పవిత్రమైంది. శ్రీవెంకటేశ్వరుని తిరుమలలో దర్శించలేనివారు వారి కోరికలు తీరుటకు అలిమేలుమంగాపురంలో శ్రీకళ్యాణ వెంకటేశ్వరుని దర్శించవచ్చు. పురాణ కథనం ప్రకారం అగస్త్య మహర్షి నూతన దంపతులు వివాహమైన 6 నెలల వరకు కొండలు ఎక్కడం, పుణ్యక్షేత్రాలు దర్శించడం చేయకూడదని చెప్పడం వల్ల శ్రీవెంకటేశ్వరస్వామి నారాయణవనంలో పద్మావతితో వివాహమైన పిమ్మట కళ్యాణినది ఒడ్డున నివాసమున్నాడు. తిరుమల కొండపై ప్రవహించు విరాజానది కొండదిగువకు వచ్చినప్పటికి స్వర్ణముఖి కళ్యాణినదిగా విడిపోతుంది. కళ్యాణినది ఒడ్డున పద్మావతీదేవితో నివాసం ఉండటం వల్ల వెంకటేశ్వరునికి కళ్యాణ వెంకటేశ్వరునిగా పేరు వచ్చిందని కథనం. తిరుమలలో లిప్తపాటు శ్రీ వెంకటేశ్వరుని దర్శనంతో తృప్తిపడని భక్తులు అలిమేలు మంగాపురం నందు శ్రీకళ్యాణ వెంకటేశ్వరుని తృప్తిగా దర్శిస్తారు. ఆలయ సమీపంలో ఉదయమే శ్రీవెంకటేశ్వర స్వామివారు మంగాపురం నుండి తిరుమల చేరు మెట్ల మార్గం ఉంది. తిరుమల వెళుతూ శ్రీనివాసుడు తిరుమలలో తనను దర్శించలేని భక్తులకు శ్రీనివాసమంగాపురంలో దర్శనమిస్తానని, ఈ క్షేత్రం దర్శిస్తే సకల శుభాలు, పెళ్లికాని వారికి కళ్యాణభాగ్యం కల్పిస్తానని రెండు వరాలు అనుగ్రహించాడు. స్వామివారి మూలవిరాట్ తిరుమల శ్రీవెంకటేశ్వర స్వామి వలె ఉన్నా తిరుమలలోని మూలవిరాట్ కంటే పెద్దది. భక్తుల తాకిడి తక్కువ, తృప్తిగా దర్శనం చేసుకోవచ్చు. ఇదివరలో తిరుమల దర్శించు భక్తులు శ్రీనివాస మంగాపురంలో స్వామిని దర్శించి అలిపిరి వద్దనున్న మెట్లదారిలో తిరుమల దర్శించేవారు. ఘాట్ రోడ్లు ఏర్పాటు కాబడిన పిమ్మట తిరుమల చేరుటకు రవాణా మార్గం సులభమై భక్తులు ముందుగా తిరుమల దర్శించి పిమ్మట అలిమేలు మంగాపురంలో పద్మావతి సమేత శ్రీకళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనానికి ప్రాధాన్యత నివ్వటం జరుగుతుంది. నూతన వధూవరులకు ఈ ఆలయ దర్శనం ప్రాముఖ్యమైంది. వివాహమైన పిమ్మట ముందుగా నూతన వధూవరులు శ్రీకళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజిస్తారు. పురాణ కథనం ప్రకారం భృగుమహర్షికి క్షమాపణ చెప్పిన మహావిష్ణువుపై లక్ష్మీదేవికి కోపం వచ్చి వేదనతో వైకుంఠం వదలి కొల్హాపూర్ అని పిలువబడు కరవీరాపూర్లో నివసించసాగింది. మహావిష్ణువు వైకుంఠం వదలి వెంకటాచలంకొండ చేరి పుష్కరిణి పక్కన చింతచెట్టు క్రింద చీమల పుట్టలో తిండి నిద్రమరచి లక్ష్మీదేవి రాకకోసం తపస్సు చేశాడు.
హిరణ్యాక్షుడి నుండి భూదేవిని రక్షించడానికి మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించిన ప్రదేశమిది. తిరుమలలో పుష్కరిణి చేర్చి వరాహస్వామి ఆలయముంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు రుక్మిణీ వివాహం చూడలేదని చింతించిన యశోదాదేవికి మరుజన్మలో వకుళాదేవిగా జనించి శ్రీనివాసుని రూపంలో తన వివాహం జరిపించదవని శ్రీకృష్ణుడు వాగ్దానం చేశాడు. వరాహస్వామి వకుళాదేవిగా జన్మించిన యశోదాదేవి ఆశ్రమానికి శ్రీనివాసుని పంపాడు. శ్రీనివాసుని వకుళాదేవి కుమారుడిలా భావించింది. త్రేతాయుగంలో రావణుడు సీతను అపహరించేటప్పుడు అగ్ని వేదవతిని సీతని రావణునికి అప్పగించగా, రావణుడు వేదవతిని లంకకు తీసుకెళ్లాడు. అగ్ని సీతను భార్య స్వాహాదేవికి అప్పగించాడు. రావణ సంహారం పిమ్మట తన స్థానంలో రావణుడి బాధలను భరించినందున వేదవతిని వివాహం చేసుకోమ్మని సీత రాముడిని కోరింది. రాముడు వివాహానికి నిరాకరించి మరుజన్మలో ఆకాశరాజుకు పద్మావతిగా జన్మించినప్పుడు శ్రీనివాసుడిగా ఆమెను వివాహమాడుతానని చెప్పాడు. రాముడు తిరస్కరించినప్పుడు వేదవతి అగ్నిప్రవేశం చేసింది. కలియుగంలో చంద్రవంశం వాడైన ఆకాశరాజు వారసులు లేక యాగం చేయాలనుకుని, యాగంలో భాగంగా భూమి దున్నుతుండగా రాజుకు భూమినందు కమలంలో ఆడశిశువు కనిపించగా రాణికి ఇచ్చాడు. ఆ సమయంలో అశరీరవాణి ఆమె ద్వారా అదృష్టం వస్తుందని పలికింది. శిశువు కమలం లేదా పద్మంలో దొరకడం వల్ల రాజు ఆమెకు పద్మావతి అని పేరు పెట్టాడు. పద్మావతి అందమైన కన్యగా పెరిగింది. ఒకరోజు శ్రీనివాసుడు కొండల చుట్టూ ఉన్న అడవుల్లో గుర్రంపై ఏనుగును తరిముతూ చెలికత్తెలతో పూలుకోయు పద్మావతి వనంలో ప్రవేశించాడు. ఏనుగును చూసి పద్మావతి, చెలికత్తెలు భయపడ్డారు. ఏనుగు స్వామికి నమస్కరించి అడవిలోకి వెళ్ళిపోయింది. వకులాదేవి ఆశ్రమంలో ఆమె కుమారునిగా పెరుగుతున్న శ్రీనివాసుడు అన్యమనస్కంగా ఉండటం వాములాదేవి చూసింది. శ్రీనివాసుడు పద్మావతి పూర్వజన్మ వివరాలు చెప్పగా వకులాదేవి శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవాలన్న కోరిక గ్రహించి ఆకాశరాజు వద్దకు వెళ్ళింది. మార్గంలో చెలికత్తెల ద్వారా పద్మావతి కూడా శ్రీనివాసుని కోరుతున్నదని తెలుసుకుంది. వకులాదేవి రాజభవనానికి వచ్చేసరికి ఆకాశరాజు మరియు రాణి ధరణీదేవి పద్మావతి శ్రీనివాసుని కోరుకుంటున్నదని గ్రహించారు. ఆకాశరాజు కోరిక ప్రకారం బృహస్పతి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి ముహూర్తం నిర్ణయించాడు. కుబేరుడు శ్రీనివాసుని వివాహపు ఖర్చు అప్పుగా ఇచ్చాడు. కలియుగాంతం వరకు అప్పు వడ్డీతో చెల్లిస్తానని వాగ్దానం చేసి శ్రీనివాసుడు వడ్డీకాసులవాడుగా పేరుబడ్డాడు. శ్రీనివాసుడు బ్రహ్మ, శివుడు తదితర దేవతలందరితో ఆకాశరాజు భవనానికి వచ్చి పద్మావతిని వివాహమాడి ఆకాశరాజును తరింపచేశాడు. ఆలయంలో వివాహం కాని యువతీ యువకులు తల్లిదండ్రులతో కలిసి కళ్యాణోత్సవం చేయిస్తారు. కళ్యాణం చివర ప్రసాదంగా ఇవ్వబడు కంకణం ధరించిన యువతీ యువకులకు సత్వరమే వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం. శ్రీవేంకటేశ్వరునికి తిరుమలలో జరుగు అన్ని సేవలు మరియు ఏటా జరుపు ధ్వజారోహణంతో ప్రారంభమగు 9 రోజుల బ్రహ్మోత్సవాలు వైభవంగా ఇక్కడ కూడా నిర్వహిస్తారు. ఆలయం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 1 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.